నియోజకవర్గంలో శిల్పా వెంచర్ అనేది వేసి ఇప్పుడు కొన్ని సంవత్సరాలు అవుతుంది దానికి ఎటువంటి పర్మిషన్స్ లేవు ఆఖరి పుగా నుంచి మున్సిపాలిటీ దగ్గర నుంచి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఎక్కడంతా ఒక పర్మిషన్ కూడా లేకుండా శిల్పా వెంచర్ అక్కడ కట్టడం జరిగింది అది కూడా ఏంటి పర్మిషన్స్ అంటే ఎటువంటివి ఏసీ కన్నా లేదు ఆ కేసీనాన్ని బ్రూ చేసి దాని మీద వేసి అది అమ్మేస్తున్నారు అది అమ్మేయడం వల్ల ఇప్పుడు ఏమవుతుందంటే అటుపక్క రైతులు దాదాపు ఏడు వేల ఎకరాలకి నీరు రాక ఆ రైతుల కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నారు ఈ ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి దీని గురించి మేము పోరాటం చేస్తున్నాము నా దగ్గర కొన్ని రిపోర్ట్స్ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కింద ఎంఆర్ఓ దగ్గర నుంచి ఎంఆర్ఓ ఆర్డీఓ గారికి ఆర్డీఓ కలెక్టర్ కలెక్టర్ దగ్గర నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రిన్సిపల్ సెక్రటరీ టు మినిస్టర్ ఆగే సీఎం ఆఫీస్ దగ్గర కూడా ఇవన్నీ వెళ్ళడం జరిగింది అక్కడి నుంచి కింది వరకు ఎంక్వైరీ చేసి అన్ని రిపోర్ట్ కూడా ఈరోజు నేను సేకరించడం జరిగింది ఇప్పుడు ఏమవుతుందంటే ఈ కేసీ కెనాల్ ఏదైతే బుక్ చేస్తారో అసలు మొదలవుతున్నానంగా నాకు రిప్లై వస్తుంది ఏదైనా మీటింగ్ నేను వస్తున్నానంగా నాకు రిప్లై వస్తుంది అంతేగాని ఇంతవరకు సమస్య అవుతుంది అసెంబ్లీలో దీని గురించి వాళ్ళు ఇంతవరకు ఆ శిల్ప వెంచర్ ఎవరైతే వేసారో వాళ్ళ మీద ఒక యాక్షన్ కూడా తీసుకోలేదు నేను ఇవన్నీ కూడా నేను కలెక్టర్ గారు కూడా మాట్లాడాను తను కూడా వెంటనే స్పందించి నాకు అన్ని విధాలుగా ఎంక్వైరీ చేయించమని కింద వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది అన్ఫార్చునేట్ మా జిల్లా మంత్రులు రాలేదు కానీ మంత్రి గారు ఉన్నారు కాబట్టి తరఫున కూడా మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం ఇది ఏదైతే వెంచర్ ఉందో సీఎం ఆఫీస్ నుంచి టేక్ సిక్యూర్ యాక్షన్ అంటే ఎటువంటి వాళ్ళ మీద కేవలం వెంచర్ వేసిన మీద కాదు గా ఉండిపోయిన వాళ్ళు అంటే అధికారులు ఎవరైతే చూస్తూ ఉండిపోయి ఎటువంటి యాక్షన్ తీసుకోవడం దీన్ని అడ్డుకోలేదో వాళ్ళని కూడా యాక్షన్ తీసుకోండి అని చెప్పి సీఎం ఆఫీస్ నుంచి రావడం జరిగింది ఎస్సీ గారు ఎస్సీ గారు మీకు బాగా తెలుసు మీరు గత ప్రభుత్వంలో ఈగా కదా మీకు చాలా ఐడియా ఉంటుంది ఎందుకంటే మీరు మీ వన్ ఆఫ్ ద స్పెక్టెక్టర్ కరెక్ట్ కదండి ఈ రోజు మీ అసలు యాక్చువల్ ఈ సబ్జెక్ట్ కోసమే వచ్చిన నేను మీరు దీని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోపోతున్నారు వీళ్ళ మీద కేసులు పెడుతున్నారా లేదా ఎందుకంటే ఇప్పుడు ఏమవుతున్నట్టు అన్న వీళ్ళు డిపార్ట్మెంట్ మీద ఎక్కువ ప్రజలు పెట్టడం వల్ల ఒక రిప్లై వచ్చింది ఏమని డెమాలిష్ చేసేస్తాయండి నేను డెమాలిష్ చేయడం వల్ల అక్కడ ఎవరైతే అమాయకంగా శిల్ప వెంచర్ చాలా గొప్ప వెంచర్ అని చెప్పి ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఇప్పుడు వాళ్ళని డెమాలిష్ చేయాలని చెప్పి చాలా ఈజీగా చెప్పేస్తున్నారు దానికి ఈ చెడ్డ మీద ఎవరికి వస్తారు అవుతుంది మళ్ళీ డెమాలిష్ చేయని చెప్పేసినట్టు అవుతుంది మేము అడిగేది ఏంటంటే యాజ్ పర్ సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం కూడా ఎవరైతే ఈ విధంగా వెంచర్ చేసి ఇచ్చేస్తారో వాళ్ళని కాంపెన్సేషన్ కట్టించమని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉంది అండ్ ఎస్సీ గారు ఇంకొకటి సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఎవరైతే ఈ విధంగా ఎప్పుడు ఎంక్రోచ్మెంట్ చేసి ఎస్సీ వాళ్ళు ఎవరైనా యాక్షన్ తీసుకోకపోతే టేక్ అని ఎస్సీ అని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్స్ వచ్చినాయి సో మీరు భలే తరకు మీరు మీ ఉద్యోగాలు కాపాడుకోవాలనుకున్నా మీరు వాళ్ళని కాపాడుకోవాలనుకున్నా మీరు ఏంటంటే డిసైడ్ చేసుకోవాలని చెప్పి కూడా సందర్భంగా వాళ్ళు నేను తెలియజేసుకుంటాను నేను మాట్లాడిన తర్వాత కూడా ఇంతవరకు ఒక ఎంక్వైరీ కూడా చేయలేదు నేను వెంట పడితే కానీ పదే పదే వెంట పడితే కానీ ఎంక్వైరీ రావట్లేదు అండ్ ఇప్పుడు అసెంబ్లీ స్టార్ట్ అవ్వక ముందు ఇఫ్ యూఆర్ నాట్ మీరు అంటే ఇప్పుడు మీరు చేసినట్టు లేదు మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్కి రాయాలి మీరు ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ కంప్లైంట్ రాసి ఈ క్రిమినల్ కేసు కట్టకపోతే డెఫినెట్గా నేను రెండు వందల మంది రైతులతో ఆ శిల్పా కూడా పిల్లలు ఎక్కిస్తాను అది కూడా ఏంటి అధికారులు ఎవరైతే దీన్ని యాక్షన్ తీసుకోలేదో వాళ్ళందరూ పేరు మెన్షన్ చేసి పిల్లలు దయచేసి అంత దూరం తీసుకురాకుండా అసెంబ్లీ మొదలవ్వకపోతే వీళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఎందుకంటే ఇది ఏమైపోతుందంటే ఏడు వేల ఎకరాలకి నీకు రాకుండా ఒక వెంచర్ ఆపేస్తున్నారంటే దట్ ఇస్ నాట్ స్మాల్ థింగ్ సో దయచేసి మీరు అది యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అదేవిధంగా మొన్న నీళ్ళు వదిలినారు మాకు ఏమైపోయిందంటే ఆరగట చివరి ప్రాంతం ఆరగట ఇస్ టైలాండ్ నీళ్ళు అన్ని పైన వాడిపోయిన తర్వాత కూడా రాదు మాకు మొన్న జరిగిన ప్రాబ్లం నాకు తెలిసి గత కొన్ని సంవత్సరాలు ఎప్పుడు కూడా జరిగింది చివరి ఆరగట్టి వరకు నీళ్ళు తీసుకురాలేకపోయినాం అసలు గతంలో లేని మంత్రి ఉన్నప్పుడు చాలా అసలు చివరి అయినట్టు వరకు నీళ్లు తీసుకురాగలను ఇప్పుడు వన్ నీళ్ళు ఉండి కూడా సరిగ్గా వీళ్ళు ప్లానింగ్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది చివరి అయినట్టు వరకు నీళ్ళు తీసుకొచ్చిన తరపు కేసీ కాలి డెఫినెట్ గా దీని మీద వర్కౌట్ చేయాలా మీరు చాలా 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 ఈజీగా తీసుకొచ్చుకుంటారా నేను గతంలో మీరు అందరితో నేను మాట్లాడిన చాలా సందర్భాల్లో మాట్లాడి చాలా గట్టిగా వాటింగ్ కూడా ఇవ్వడం జరిగింది ఇప్పుడు యాక్షన్ తీసుకోకపోతే మాత్రం నేను కలెక్టర్ గారికి రిటర్న్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి దయచేసి వాళ్ళని జాగ్రత్తగా రెగ్యులైజేషన్ చేసుకోవాలని చెప్పి కూడా సందర్భంగా నేను కోరుకుంటున్నాను అంతేకాకుండా ఈజీ తెలుగుదండ చాలా పెద్ద ప్రాబ్లం తెలుగుదండ ఇప్పుడు ఏమైపోతుందంటే కళ్ళ పోతున్నా కూడా మేము వాడుకోలేని పరిస్థితి మాకు డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ లేవు గత కొన్ని సంవత్సరాలు నాకు తెలుసు ఆల్మోస్ట్ అయిపోయి అయిపోతుంది డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ కట్టడానికి టెండర్లు ఇప్పించినా ఆ టెండర్లు ఇంతవరకు కానీ క్యాన్సిల్ చేయట్లేదు వాళ్ళతో పని ఎక్కించుకోలేరు అట్లా ఆగిపోవడం వల్ల కొన్ని వంద వేల ఎకరాలకి తెలుగుతో కింద మాకు ఆయు కింద విచిత్రమే మేడం కేసీ కెనాల్ రెండు జిల్లాలకి కర్నూలు కడప వస్తుంది ఈ రెండు జిల్లాలో అందరికన్నా ఎక్కువ ఆయకర్పించేది ఆరు గంట కాల్సి అందరికన్నా తక్కువ నీళ్ళు వచ్చింది ఆరుగంట కావచ్చు సో దయచేసి అధికారులు కలెక్టర్ గారు చైర్మన్ గారు మీరందరూ కూడా దృష్టి పెట్టి మంత్రి గారు దృష్టి పెట్టి చివరి ఆయనటి వరకు నీరు తీసుకొచ్చే విధంగా అధికారులు కంపల్సరీ ఫీల్డ్ మీద ఉండి తీరాల ఫీల్డ్ మీద ఎవరు తిరగట్టారు మేము మేము ప్రజలు పెట్టి మేము ఎమ్మెల్యేలుగా మంత్రులుగా మేము తిరిగి చేస్తే అధికారులు ఫీల్డ్ మీదకి రావట్లేదు లక్షలతో ప్రాబ్లం లక్షలు రావట్లేదు పాపం వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు అది డిఫరెంట్ సబ్జెక్ట్ అది సో అధికారులు ఫీల్డ్ మీదకి రాకపోతే మాత్రం డెఫినెట్ గా ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా నేను కలెక్టర్ గారిని చెప్పినందుకు కోరుకుంటూ ఒక్క స్మాల్ రిక్వెస్ట్ నా దగ్గర నుంచి మేడం ఈ ప్రాబ్లం కూడా ఎక్కడ వస్తుందంటే మా కాన్సెస్ నేను దగ్గర మీరు చూసింది అటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కి రైతుకి కోఆర్డినేషన్ ఉంటుంది నీళ్ళు వస్తున్నాయి వస్తున్నాయి వస్తున్నాయని అని అది ఎప్పుడు వస్తాయి ఎన్ని వస్తాయి ఏంటని క్లారిటీ లేదు కింద చిన్న గ్రామంలో కూడా కొన్ని వందల ఎకరాలు రైతు వేసుకుని ఉంటారు నీళ్ళు వస్తాయని అనేది వెయిట్ చేస్తుంటారు అది రాని పిల్లలు అందరూ వచ్చిన ఆమె పడతాయి ఇట్లా రాకుండా నెక్స్ట్ అట్లీస్ట్ ఇప్పుడు వచ్చే సీజన్ స్టార్ట్ కాకముందే మూడు అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు అటు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కావచ్చు రైతు సభాలు మేము అందరం కూడా కూర్చొని ఏ డ్యామ్ నీళ్ళు వస్తాయి ఎన్ని వస్తాయి ఏ పంట వేసుకోవచ్చు ఇది క్లారిటీగా గ్రౌండ్ లెవెల్ మేము దిగి చెప్పకపోతే వచ్చే రోజుల్లో చాలా పెద్ద ప్రాబ్లం సందర్భంగా మీ దృష్టిలో కూడా పెట్టుకున్నాను దీని మీద యాక్షన్ తీసుకోకపోతే ఎందుకంటే చిన్న ఉదాహరణ చెప్తాను ఎవరైతే శిల్ప పెట్టేస్తున్నారో ఎవరైతే దీనికి బాధ్యతలో నంద్యాలకు కానీ నేను ఇన్నిసార్లు సమస్య నుంచి మేము మాట్లాడుతున్నాం దీని గురించి గారు మేము వెంట ఏం ఆదాయ వెంటవర్లంలో చేస్తున్నాను దాని గురించి ఊసేస్తలేదు అదేవిధంగా కడపలో నేను అసెంబ్లీలో మాట్లాడుతుంటే కడప ఎందుకంటే మాది పెట్టి కలుగులో వేసి అవును మా కాదని శిల్పా వేసిన వాళ్ళు వచ్చి వేసి మమ్మల్ని అంతా ఇబ్బంది పెట్టాలని ఆమె ఏసీ ఆ మాసాన్ని గుర్చేస్తాను నంద్యాల కేసీ కళ్యాణ్ బుక్ చేస్తారు ఆరాటలో కేసీ కళ్యాణ్ బుక్ చేస్తారు దీనిపై డెఫినెట్లీ యూ నీడ్ టు టేక్ ఎన్ యాక్షన్ క్రిమినల్ కేసు కంపల్సరీ పెట్టాలా దే ఆర్ గెటింగ్ అలా ఉంది కన్నా అంటే చేసేసుకోవచ్చు ఏం కాదు మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఏమంటారు అంటే వాళ్ళ పదాలు వాడుతున్నారు దమ్ముంటే మనకి కేసు పెట్టి చూడండి అని చెప్పి మాట్లాడుతుంది ఈ దే ఛాలెంజ్ అయితే ఎవరైతే తప్పు చేస్తారు తప్పు తప్పు చేసే వాళ్ళు ఎంత ఛాలెంజ్ చేస్తారు తప్పు చేసిన వాళ్ళు కూడా లోకల్ ఎమ్మెల్యేని ఛాలెంజ్ చేస్తున్నారు మమ్మల్ని ఛాలెంజ్ చేస్తున్నారు కలెక్టర్ ఛాలెంజ్ చేస్తున్నారు గవర్నమెంట్ ని ఛాలెంజ్ చేస్తారు సీఎం గారు ఛాలెంజ్ చేస్తున్నారు యాక్షన్ తీసుకోకపోతే మాత్రం నేను ఇది చేసేదాన్ని బట్ ఐ నాట్ ఫైల్ ఎందుకంటే అధికారం భలేవుతుంది సో ఛాన్స్ అసెంబ్లీకి ముందు మీరు డెఫినెట్ గా మీద యాక్షన్ తీసుకోకపోతే మాత్రం రైతు ఇబ్బందులు పడతారు మీతో ఇబ్బందులు పడతారు కాబట్టి మేమైతే దిగాల్సి వస్తాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మీ డిపార్ట్మెంట్ తీసుకుంటే